ఈ విధంగా ఒక టేబ్ అనేది ఎంత స్ట్రాంగ్ తెలుసుకోవడానికి వాళ్ళ పిల్లోడు అనేది ఆ టేబ్ మీదకి దూకేస్తాడు. అండ్ ఆ టేబ్ అనేది ఆ పిల్లోడి బరువుని ఆపగలుగుతుంది. నెక్స్ట్ ఆ అమ్మాయి అనేది చాలా బలూన్స్ ని తెచ్చి దాని మీద వాళ్ళ పిల్లోడిని దూకమంటుంది. అండ్ ఒక్కసారిగా ఆ బలూన్స్ అనేవి పేలిపోతాయి. చివరిగా ఈ అమ్మాయి అనేది ఇంకొక రకమైన టేబుని ఈ విధంగా చుట్టి దాని మీద కూడా దూకమంటుంది. ఆ టేబ్ ఆ చిన్న పిల్లోని పర్ఫెక్ట్ గా ఆపుతుంది. ఈ వీడియో వర్తి అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ లావు బండోడు చాలా కోళ్ళను అనేది తినేస్తాడు. తర్వాత ఒక పావురాన్ని తీసుకుని వచ్చి దాన్ని చాలా గుడ్లు పెట్టమని అడుగుతాడు. దానితో ఆ పావురం చాలా గుడ్లు పెడుతుంది. ఇతను ఆమ్లెట్ వేసుకొని మొత్తం తినేస్తాడు. తర్వాత అతనికి చాలా ఆకలి వేయడంతో అతను అనేది మళ్ళా పావురాన్ని గుడ్లు పెట్టమని అడుగుతాడు. ఈసారికి అసలు ఆ పావురం అసలు గుడ్లు అనేది పెట్టదు. దానితో ఆ లావు వ్యక్తి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఒక చెట్టు పైన అనేది ఒక తేనె చెట్టు ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక హార్స్ వచ్చి ఆ తేనె తినేయడంతో అండ్ అక్కడ ఉన్న తేనెటీగలు అనేవి హార్స్ మీద పడి హార్స్ ని చాలా డ్యామేజ్ చేస్తాయి. అండ్ వెంటనే ఇదంతా చూసిన ఒక వ్యక్తి అనేది వెంటనే రిస్క్ టీమ్ కి కాల్ చేసి అండ్ దాని తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి.
అండ్ అక్కడికి వెంటనే రిస్క్ టీమ్ అనేది వస్తుంది. వెంటనే అక్కడికి రిస్క్ టీమ్ వచ్చి హార్స్ పైన వాటర్ కొడుతుంది. అలా చివరికి హార్స్ ప్రాణాలు అనేవి కాపాడుతారు. ఈ ఊరు లోపలికి అనేది ఒక లేడీ పైల్వాన్ అనేది వస్తుంది. అండ్ ఆ లేడీ అనేది పాకిస్తాన్ నుంచి వస్తుంది. అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట. అయితే మన ఇండియాలో ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి కూడా ఆ పాకిస్తాన్ పైల్వాన్ని ఓడించాలని అనుకుంటుంది. దానితో ఈ అమ్మాయి చాలా రోజులు మంచి ఫుడ్ తిని అలాగే చాలా వర్కౌట్ చేసి అండ్ ఒక పెద్ద పైల్వాన్ లాగా మారిపోతుంది. అండ్ ఒక రోజు అనేది వీళ్ళిద్దరికి అనేది యుద్ధం పడుతుంది. అండ్ ఈ యుద్ధంలో ఎవరు గెలిచారో తెలుసుకునే ముందు
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి.
చివరిగా ఈ యుద్ధంలో మన ఇండియన్ పైల్వాన్ ఆ పాకిస్తాన్ పైల్వాన్ ని ఓడించి దేశంలోనే ఒక పవర్ఫుల్ లేడీగా మారిపోతుంది. ఒక ఊర్లో ఒక బామ్మ ఉంటుంది. ఆ బామ్మ ఎప్పుడు ఫుడ్ తింటూనే ఉంటుంది. అండ్ ఒక రోజు ఆ బామ్మ అనేది పావురానికి నువ్వు వెంటనే వెళ్ళి చాలా బర్గర్స్ తీసుకురా అని అంటుంది. దానితో ఆ పావురం వెంటనే తీసుకొని వచ్చి ఆ బర్గర్లన్నీ ఆ బామ్మ ముందు పెడుతుంది. అండ్ ఆ బామ్మ బర్గర్స్ అన్ని తినగానే ఆ బామ్మ మొత్తం వాంతి చేసుకుంటుంది. అండ్ తర్వాత ఆ బామ్మకి ఏం జరిగిందో తెలుసుకునే ముందు
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి.
వెంటనే ఆ బామ్మ అనేది ఆ పావురం ఏదో కలిపిందని అక్కడి నుంచి తరిమేస్తుంది. దానితో ఆ పావురం చాలా బాధపడుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ అబ్బాయి అనేది తన బరువుని ఈ బాతులు ఆపగలవా లేదా అని చెక్ చేయాలని అనుకుంటాడు. ముందుగా ఒక బాతు మీద కూర్చొని వాటర్ లోకి దూకేస్తాడు. అతను మునిగిపోతాడు. దాని తర్వాత అతను బాడీకి 10 బాతుల్ని కట్టుకొని వాటర్ లోకి దూకేస్తాడు. అయినా మునిగిపోతాడు. దాని తర్వాత 200 బాతుల్ని కట్టుకొని వాటర్ లోకి దూకేస్తాడు. అయినా కూడా మునిగిపోతాడు. ఇక చివరిగా 1000 బాతుల్ని ఒక టబ్బులా తయారు చేసి వాటర్ లోకి అనేది దూకుతాడు. అండ్ దాని తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి.
చివరికి ఆ 1000 బాతులు అతన్ని వాటర్ లో పడకుండా ఆపగలుగుతాయి. మీకు కానీ బాతులు అంటే ఇష్టం ఉంటే I love bath అని కామెంట్ చేయండి.
ఒక అడవిలో అనేది ఒక పెద్ద చెట్టు మీద చాలా కోతులు అనేవి ఉంటాయి. అండ్ ఆ కోతుల గుంపులోకి అనేది ఒక ఆవు అనేది వెళ్తుంది. ఆ ఆవుని చూసిన ఆ కోతులు అనేవి ఆవుని చంపాలని అనుకుంటాయి. అలా అన్ని కోతులు ఆవు మీద పడుతూ ఉంటే వెంటనే చాలా ఆవులు కలిసి అక్కడున్న కోతుల మీద అనేది యుద్ధానికి అనేది వెళ్తాయి. ఇక చివరిగా ఏం జరిగిందో తెలుసుకునే ముందు ఈ వీడియో కానీ వర్త్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక చివరిగా ఆవులు అనేవి ఆ కోతుల మీద యుద్ధం చేసి ఆ కోతుల్ని ఓడిస్తాయి. ఆ ఆవుల్ని చూసిన ఆ కోతులు అనేవి అక్కడి నుంచి దారుణంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాయి. దీన్ని బట్టి మనకేం అర్థమైందంటే కలిసిమెలిసి ఉంటే ఎంత పెద్ద ప్రమాదమైనా మనం ఈజీగా ఎదుర్కోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరైతే ఇక్కడున్న ఈ స్టిక్కీ గమ్ ని దాటుకొని అటు నుంచి ఇటు సైడ్ వస్తారో అండ్ వాళ్ళకనేది $1 మిలియన్ అనేవి గిఫ్ట్ గా ఇస్తారు. అండ్ ఇక్కడ ఉన్న ఆరుగురు కలిసి ఇక్కడున్న ఈ స్టిక్కీ గమ్ ని దాటాలని చాలా విధాలుగా ట్రై చేస్తారు. అలా ఆ గమ్ము మీద అడుగు పెట్టగానే ఒక్కసారిగా వాళ్ళు ఆ గమ్ము మీద పడి అలానే అతుక్కుపోతారు. చివరికి ఈ గేమ్ లో ఫైనల్ గా ఎవరు గెలిచారో తెలుసుకునే ముందు
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి.
చివరికి ఒక అమ్మాయి అనేది చాలా ఈజీగా ఈ స్టేబుల్ గమ్ ని దాటుకొని అండ్ అవతల సైడ్ కి అనేది వెళ్ళిపోతుంది. అలాగే ఆ అమ్మాయి $1 మిలియన్ ని కూడా గెలుచుకుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళనేది ఈ కవర్ ఎంత స్ట్రాంగ్ తెలుసుకోవడానికి వీళ్ళనేది ఈ కవర్ లోపల హ్యూమన్ డాల్ ని పెడతారు. అండ్ ఆ కవర్ మీద ఒక్కొక్క ఐటమ్ ని వేస్తూ ఉంటారు, కానీ ఆ కవర్ కి అస్సలు ఏమీ కాదు. అలా ఒక్కొక్కటిగా ఒక్కోసారిగా ఒక పెద్ద సూట్ కేస్ ని ఆ కవర్ మీదకి విసిరేస్తారు. అండ్ అయినా ఆ కవర్ షీల్డ్ అనేది అస్సలు బ్రేక్ కాదు. తర్వాత ఒక పెద్ద బాస్కెట్ డబ్బుని దాని మీద వేస్తారు, కానీ అయినా ఆ కవర్ కి ఏమీ కాదు. చివరిగా వాళ్ళు అనేది ఒక పెద్ద కత్తిని ఆ కవర్ మీదకి అనేది వదులుతారు. అండ్ దాని తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి.
కత్తిని ఆ కవర్ మీద కేసినా కూడా ఆ కవర్ కి ఏమీ కాదు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళు అనేది ఒక టేబుల్ ని ఈ విధంగా లేయర్స్ లేయర్స్ గా పెట్టి అండ్ ఒక పెద్ద కటానా తీసుకుని ఒక నైఫ్ తో అనేది కట్ చేయాలి. ఇలా ఆ కటానా ఎన్ని లేయర్స్ టేబుల్ ని ఈ విధంగా కట్ చేయగలదో చూడాలి అనుకుంటారు. అలా ఒక లేయర్ కాడి నుంచి స్టార్ట్ చేసి దాదాపుగా 20 లేయర్స్ దగ్గరికి అనేది వస్తారు. చివరికి ఆ 20 లేయర్స్ టేబుల్ ని కట్ చేసిందో లేదో చూసే ముందు
లక్ష్మీమాత, మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో అండ్ వాళ్ళ ఇంట్లో ధనం అలాగే డబ్బు చాలా పెరిగిపోవాలి.
చివరికి ఆ 20 లేయర్స్ టేప్ ని ఒక దెబ్బతో కటానా కట్ చేసి పడేస్తుంది.